హాయ్ అండి, welcome to my channel veggies mania. ఈరోజు మనం చాలా ఈజీగా పిల్లలు ఇష్టపడేలాగా శాండ్విచ్ హెల్తీగా ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పెద్దగా తరిగితే మనకు వేగడానికి టైం పడుతుంది కాబట్టి వీలైనంత సన్నగా తరిగితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. క్యాబేజీని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముందుగా బాయిల్ చేసుకుని ఆనియన్స్ వేసేసుకుని ఫ్రై చేసుకున్నా కూడా పర్వాలేదు. అలా ముందుగా బాయిల్ చేసుకుని వేసుకోవడం వల్ల ఫాస్ట్గా క్యాబేజ్ కుక్ అవుతుంది. లేదంటే ఇలా డైరెక్ట్గా వేసేసుకున్నా కూడా పర్వాలేదు. దీనిలోనే ఒక క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దానిలో దీనిలో సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ అలాగే నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాం. మనకి ఇవన్నీ బాగా ఉడకాలి అంటే ఒక్క టూ మినిట్స్ మనం మూత పెట్టేసుకుని తీసేద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయిందండి. అందుకని కొద్దిగా కరివేపాకు లేదంటే కొత్తిమీర ఏదైనా పర్వాలేదు వేసుకుని ఒకసారి బాగా మనం ఫ్రై చేసేసుకుందాం. దీనిలో కొద్దిగా అల్లం అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. టూ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి మనం మూత తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకు కుక్ అయిపోయింది. అలాగే దీనిలో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, నేను కేవలం కలర్ కోసం మాత్రమే వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి నేను విడిగా వేసాను కదా, మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, మొత్తానికి మన ఆనియన్స్ అండ్ క్యాబేజ్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇలా కనుక మనం కుక్ చేసి పెడితే పిల్లలకి వాళ్ళు బాగా ఇష్టపడతారు. అసలు క్యాబేజ్ ఉందో లేదో కూడా కనిపెట్టలేరు. దీనిలో ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పొటాటోస్ని కూడా వేసేసి బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడం వలన ఏంటంటే మనకి స్టఫింగ్ పెట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా ఇంకా అందులోంచి క్యాబేజ్ తీసే, క్యారెట్ తీసే అని క్వశ్చన్స్ కూడా వేయరు. సో ఇదైతే పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా కారం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం ఆల్రెడీ రెండు నుండి మూడు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. దీనిలో కొద్దిగా గరం మసాలా లేదంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కర్రీ మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకు స్టఫింగ్కి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ ప్యాన్ హీట్ అయ్యే లోపల బ్రెడ్స్ తీసుకుని నేనైతే బ్రెడ్కి గీ అదేనండి నెయ్యి రాస్తున్నాను. మీరు కావాలంటే వెన్న కూడా వాడచ్చు, ఏదైనా ప్రాబ్లం ఏం లేదు.
కొద్దిగా నెయ్యి రాసుకుని దాని మీద టమాటో కెచప్ వేస్తున్నాను. ఒక సైడ్ కావాలంటే మీరు గ్రీన్ కెచప్ కూడా వేసుకోవచ్చు, లైక్ పుదీనా చట్నీ ఆర్ చిల్లీ కెచప్ ఏదైనా వేసుకోవచ్చు. పిల్లలైతే అది పెద్దగా ఇష్టపడరు కాబట్టి నేను ఓన్లీ టమాటా కెచప్ మాత్రమే వేస్తున్నాను. ఇలా కర్రీ మొత్తం అప్లై చేసుకుని ప్యాన్ మీద కూడా కొద్దిగా నెయ్యి వేసుకుని మనం కర్రీ అప్లై చేసుకున్న బ్రెడ్ని దాని మీద పెట్టి ఒకసారి హీట్ చేసుకుందాం. అలాగే రెండో స్లైస్ కూడా తీసుకుని నేనైతే కొద్దిగా టమాటా కెచప్ని యాడ్ చేస్తున్నాను. దీని మీద కూడా కొద్దిగా మనం నెయ్యి యాడ్ చేసుకుందాము. మనకి బ్రెడ్ స్లైసెస్కి సైడ్స్ను కూడా మనం నెయ్యి యాడ్ చేసుకుంటే బాగా క్రిస్పీగా ఉంటుంది. ఇలా మనం రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా మనం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. మనకి శాండ్విచ్ అయితే హెల్తీగా రెడీ అయిపోయింది. మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. కెచప్తో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.